Jagtial జిల్లా కేంద్రంలో మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా సందర్శించి పిల్లల మరియు కంటి వార్డులను పరిశీలించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఆసుపత్రి సందర్శనలో భాగంగా Jagtial మండలానికి చెందిన మహిళ ప్రసూతి సమయంలో అనారోగ్యంతో బాధపడుతూ క్లిష్ట పరిస్థితుల్లో ఉండగా సిబ్బ- సంబంధిత వైద్యులు వారి సిబ్బంది మెరుగైన చికిత్స అందించి తల్లి పిల్లల ప్రాణాలు కాపాడగా పిల్లల వార్డులో శిశువును పరిశీలించి ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. వైద్యులను వారి సిబ్బందిని ఈ సందర్భంగా అభినందించారు ఎమ్మెల్యే సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో విద్య, వైద్యం, వ్యవసాయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ పెట్టారని గుర్తు చేశారు. Jagtial మండలానికి చెందిన గర్భిణి అనారోగ్యంతో బాధపడుతూ క్లిష్ట పరిస్థితుల్లో ఉండగా ప్రసూతి చేసి తల్లి బిడ్డను వైద్యులు రక్షించారని, తల్లి పిల్లలను కాపాడిన వైద్యులకు సిబ్బందికి ఆయన అభినందనలు తెలిపారు.
మైండ్లో అదో ఇదో Jagtial పట్టణంలోని మాతా శిశు ఆసుపత్రి మరియు కంటి విభాగం వివిధ విభాగాలను పరిశీలించడానికి రావడం జరిగింది. మరీ ముఖ్యంగా చిన్న పిల్లల వార్డులో తల్లి ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్ అంటారు. అంటే గర్భం ఉన్నప్పుడు కొందరికి బీపీ వచ్చి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అట్లా వరలక్ష్మి అనే పేషెంట్ చాలా సీరియస్ ఉన్నా కానీ ఇక్కడ డాక్టర్స్ ఇమ్మీడియట్గా ప్రసూతి చేసి పాపను తల్లి బిడ్డ ఇద్దరు కూడా రక్షించి డాక్టర్ అరుణ గారు గైనకాలజిస్టు మరియు డాక్టర్ రాములు గారు సూపరింటెండెంట్ గారి నేతృత్వంలో అనస్థిస్ట్, పీడియాట్రిషియన్స్ అందరూ కూడా ఫిజిషియన్స్ సమిష్టిగా పనిచేసి తల్లిని కార్డియాలజిస్ట్ దగ్గరికి గుండె వైద్య నిపుణుల దగ్గర పంపించడం జరిగింది. తద్వారా వెంటిలేటర్ పైన ఉన్న తల్లి కూడా కరీంనగర్లో పూర్తి ఆరోగ్య నిలకడతోటి వెంటిలేటర్ కూడా తీసేయబడ్డది, బాగవుతా ఉన్నది. ఇక్కడ పాప ఆ బీపీ అవన్నీ ఉండే కాబట్టి అనుకున్నంత గ్రోత్ రాలేదు. అంటే బరువు రెండున్నర కిలోలు అట్లుంటే బాగుంటుంది, కానీ కిలోన్నర మాత్రమే ఉండింది. ఇక్కడ పిల్లల డాక్టర్స్ ఇంతకుముందు మా మీడియా మిత్రులు కూడా చూసిండ్రు, దాదాపు పదిహేను మంది పిల్లలు ఉన్నారు. అందులో ఈ వరలక్ష్మి బిడ్డను కూడా ఒకటిన్నర కిలోలు ఉంటే ఆక్సిజన్ ఇచ్చి అదేవిధంగా ఫ్లూయిడ్స్ ఇచ్చి రక్షించడం జరుగుతూ ఉంది.
చాలా సిక్కుగా ఉండే, బీమారు ఉండే పాప పాప కూడా రికవర్ అవుతుంది. ఈ సందర్భంలో ఆ గ్రామ అంతర్గాం గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ గారు శ్రీనివాస్ నారాయణ, మిగతా ప్రజాప్రతినిధులు కూడా వచ్చింది. అందరూ కూడా చాలా మెచ్చుకుంటూ ఉన్నారు. తల్లి పిల్లల ఆసుపత్రి స్టాఫ్, డాక్టర్లు కానీ సిబ్బంది బాగా పనిచేస్తున్నారు. మా పేషెంట్లు కూడా అడిగిన వాళ్ళు కూడా చెప్తున్నారు మంచిగా అవుతుందని చెప్పి చాలా సంతోషంగా చెప్తుంది మా కన్నాపురం అమ్మ. మరి సేవలు వినియోగించడం కాదు, సేవలు అందించడమే కాదు, ఇప్పుడు తల్లి పిల్లల ఆసుపత్రిలో మంచాలు కూడా సరిపోని పరిస్థితుంది. నేను కూడా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ తోటి మాట్లాడి ఇంకా అవసరమైన సిబ్బందిని కొన్ని డిపార్ట్మెంట్లో లేని వాళ్ళని కూడా ఇవ్వాలని చెప్పి ఫోన్ ద్వారా కోరడం జరిగింది. ఈ ఆసుపత్రి గత ప్రభుత్వ హయాంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతోటి ఎంసీహెచ్ వచ్చి, అదేవిధంగా ముందట క్రిటికల్ కేర్ యూనిట్ కూడా మనం మంజూరు చేసుకున్నాం. చాలా యాక్సిడెంట్లు అవుతాయని చెప్పి పదిహేను కోట్లతోటి పదహారు కోట్లతోటి నిర్మాణం దాదాపు పూర్తి అవుతా ఉన్నది. ఒక డాక్టర్గా నేను Jagityal ప్రజల అభిమానంతో గెలిచి అన్ని రంగాలతో పాటు వైద్య రంగం పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి Jagityal పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా వివిధ ప్రాంతాల కంటే కూడా ఇక్కడ ఆసుపత్రిలో మెరుగైన సేవలు అందించే విధంగా నా వంతుగా ఇక్కడున్న సూపరింటెండెంట్ గారు కావచ్చు, సిబ్బందికి, డాక్టర్స్కు సహకరిస్తూ పేద ప్రజలకు వైద్యం అందేలాగా చూస్తూ ఉన్నాం. ఇంకా కూడా మును ముందు Jagityal పట్టణ మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఎక్కువ సేవలు అందించేలా చూస్తాం. ఎందుకంటే Jagityal జిల్లా కేంద్రం రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ జిల్లాలలో చాలా అతి ముఖ్యమైనది. ఎందుకంటే ఇది ఒక సెంటర్లో ఉన్నది, ఎటు నలభై ఐదు కిలోమీటర్లు చుట్టూతా కూడా ఒక ఆరు జిల్లాల బార్డర్, నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, రాజన్న సిరిసిల్ల జిల్లా కావచ్చు, నిర్మల్, మంచిర్యాల, పెద్దపల్లి ఆరు జిల్లాలకు బార్డర్లో ఉంటుంది. రోడ్ సౌకర్యం కూడా ఉంది. కాబట్టి చాలా ప్రాంతాల నుంచి కూడా ప్రజలు వస్తూ ఉన్నారు. వారందరూ కూడా మెరుగైన సేవలు అందిస్తున్నందుకు డాక్టర్లకు, వైద్య సిబ్బందికి, పారామెడికల్ స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.